చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా హంద్రీనీవా కాలువకు బడ్జెట్లో కేటాయింపులు చేశామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతపురం జిల్లా విడపనకల్లు మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. 2019లో ఉరవకొండకు వచ్చిన జగన్ జలదీక్ష పేరు చేసి 3 నెలల్లోనే పనులు పూర్తి చేస్తామని చెప్పి మాట తిప్పారని పయ్యావుల ఆరోపించారు. 70 రోజుల్లోనే కాలువ వెడల్పు పనులు పూర్తి చేసేలా లక్ష్యం పెట్టుకున్నట్లు మంత్రి ప్రకటించారు.
చరిత్రలో లేనంత బడ్జెట్ కేటాయింపులు ఈ రోజు హంద్రీనీవా కాలువ కేటాయించామనేటువంటిది గర్వంగా చెప్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో అంటే మనము తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఇట్లా 3,500 కోట్ల పైన రూపాయల వరకు ఎప్పుడు పెట్టలేదు. మరి ఈరోజు అంత పెద్ద కేటాయింపులు చేశాం. ఎందుకు అనంటే ఆటికి నీళ్లు వస్తేనే జిల్లాలో మిగిలిన ప్రాంతాలన్నీ కూడా నీళ్లను ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి దాంతో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఉరవకొండకు వచ్చినప్పుడు జలదీక్ష చేసినాడు. మనం గవర్నమెంట్ లో ఉంటే 3 నెలల్లో హంద్రీనీవా పనులు ప్రారంభిస్తానన్నాడు. 3 నెలలు బాయ్, 3 ఏండ్లు బాయ్, 5 ఏండ్లు బాయ్, పుణ్యకాలం బాయ్, గంప మందు తీలా. ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటూనే ఒకవైపు బడ్జెట్ కేటాయింపులు పెట్టాం, పనులు ప్రారంభించాం. 10% నిన్న పోతే 10% పనులైనాయి. భగవంతుడు సహకరిస్తే ఈ సీజన్ లోనే 70 రోజుల్లోనే దాన్ని పూర్తి చేస్తే 10 మోటార్లు 12 మోటార్లు వేసుకుంటే నీళ్ల ఇబ్బందులు లేకుండా పోతాయి.